Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సమస్త సమస్యలు పోగొట్టుకోవటానికి ఆవాలకు సంబంధించి ఎలాంటి పరిహారం పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో నల్ల ఆవాలకు చాలా శక్తి ఉంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషం, ఎదుటి వాళ్ళ ఏడుపు ఇవన్నీ పోగొట్టే శక్తి నల్ల ఆవాలకు ఉంటుంది. కాబట్టి శనివారం నుంచి ప్రారంభించి నలభై ఒక్క రోజుల పాటు నల్ల ఆవాల పరిహారం పాటిస్తే మీ జీవితంలో ప్రతి సమస్యకు కూడా ఒక చక్కటి పరిష్కార మార్గం లభిస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ నల్ల ఆవాల పరిహారం ఎలా చేయాలంటే, శనివారం రోజు ఒక గుప్పెడు నల్ల ఆవాలు తీసుకోవాలి. ఆ గుప్పెడు నల్ల ఆవాలు చేతిలో తీసుకుని ఇంట్లో సభ్యులు ఎవరితో మాట్లాడకుండా మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లోకి ఆ గుప్పెడు నల్ల నువ్వులు కుడి చేతిలో పట్టుకుని వెళ్ళాలి. ప్రతి గదిలో కూడా ఏడు సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్, ఏడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ ఆ నల్ల నువ్వులతో గదుల్లో దిష్టి తీయాలి. గదుల్లో ఉన్న వ్యక్తులకు దిష్టి తీయాల్సిన అవసరంలా, కేవలం ఆ గదులన్నిటికీ మాత్రమే క్లాక్ వైజ్ ఏడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ ఏడు సార్లు దిష్టి తీయాలి. అలా దిష్టి తీసిన తర్వాత మీరు కూడా మీ అంతటా మీకు ఏడు సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్, ఏడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ దిష్టి తీసుకోవాలి. దిష్టి తీసిన తర్వాత ఆ పిడికెడు నల్ల నువ్వులని ఒక రాగి పళ్ళెల్లో కానీ ఇత్తడి పళ్ళెల్లో కానీ ఉంచి హాల్లోనే ఉండి హాల్లో కర్పూరం ఉంచి వెలిగించాలి. అంటే ఆ గుప్పెడు నల్ల ఆవాలు కర్పూరం మంటల్లో కాల్చాలి. అలా కర్పూరం మంటల్లో గుప్పెడు నల్ల ఆవాలు హాల్లో వేసిన తర్వాత ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ పళ్ళెల్లో ఉండిపోయినటువంటి నల్ల ఆవాలు ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. దీన్ని శక్తివంతమైనటువంటి నల్ల ఆవాల పరిహారం అనే పేరుతో పిలుస్తారు. మీ కుటుంబంలో ఎలాంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు చక్కటి పరిష్కార మార్గం ఈ నల్ల ఆవాల పరిహారం చూపిస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ నల్ల ఆవాల పరిహారం పాటించండి, విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. అలాగే కొంతమందికి ప్రత్యేకంగా అకారణ అవమానాలు ఎదురవుతూ ఉంటాయి. అకారణ అవమానాలు ఎదురవుతున్నప్పుడు ఆ అకారణ అవమానాలను పోగొట్టుకోవటానికి శివ సంబంధిత ఒక పరిహారం చేయాలి. ఆ పరిహారం ఏంటంటే, సోమవారం నుంచి ప్రారంభించి నలభై ఒక్క రోజుల పాటు మీ ఇంట్లో వాయువ్యంలో శివలింగం కానీ ఈశ్వరుడి చిత్రపటాన్ని కానీ ఏర్పాటు చేయాలి. ఆ చిత్రపటానికి లేదా శివలింగానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ఆ శివలింగం దగ్గర లేదా చిత్రపటం దగ్గర మట్టి ప్రమిదలో విప్ప నూనె పోసి ఎనిమిది ఒత్తులేసి దీపం వెలిగించాలి. అయితే ఈ చిత్రపటం ఇంట్లో వాయువ్యం మూల ఏర్పాటు చేసుకోవాలి. ప్రత్యేకంగా వాయువ్యం మూల ఒక పీట పెట్టుకొని శివపార్వతుల ఫోటో కానీ శివలింగం కానీ పెట్టుకొని అక్కడ మట్టి ప్రమిదలో విప్ప నూనె పోసి ఎనిమిది ఒత్తులేసి దీపం పెట్టాలి. ఇలా నలభై ఒక్క రోజుల పాటు చేయాలి. ప్రతిరోజు ఉదయం ఆరు నుంచి తొమ్మిది మధ్యలో చేయాలి. అలా చేస్తే నలభై ఒక్క రోజులు పూర్తయిన తర్వాత శివానుగ్రహం వల్ల మీరు అకారణ అవమానాల సమస్యల నుంచి తొందరగా బయటపడచ్చు. అయితే ఈ నలభై ఒక్క రోజులు కూడా కుడి చేతికి ఒక ఎర్రదారం కట్టుకుని ఉండాలి. నలభై ఒక్క రోజులు పూర్తయ్యాక ఆ ఎర్రదారం ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయాలి. అలాగే మీకు వీలైతే ఈ నలభై ఒక్క రోజులు కూడా గ్లాస్ నీళ్ళల్లో కొన్ని నల్ల నువ్వులు కలిపి ఆ రోజు ఏదో ఒక సమయంలో నల్ల నువ్వులు కలిపిన ఆ గ్లాసులో ఉన్న నీళ్లు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయాలి. ప్రతిరోజు నలభై ఒక్క రోజులు ఈ పరిహారం కూడా చేయాలి. అప్పుడు మీరు చేసినటువంటి దీపం పరిహారం అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకి ఒక చక్కటి పరిష్కార మార్గం కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. కేవలం స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి nine three double nine double nine zero double six zero మాత్రమే మా అఫీషియల్ నెంబరు. ఆ నెంబర్ కాకుండా వేరే నెంబర్స్తో మా పేరున ఎవరు అపాయింట్మెంట్ తీసుకున్నా నమ్మకండి. మా వీడియోస్ కింద ఇంకా ఏ నెంబర్ ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయకండి. Nine three double nine double nine zero double six zero ఇది మాత్రమే Machiraju Bhakti channel official number. ఈ నెంబర్ ద్వారా మాత్రమే Machiraju Bhakti ఛానల్ని సంప్రదించవచ్చు. ఇతర ఫేక్ నెంబర్స్ నమ్మకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.